Noorukatla pishacham kathalu. నిర్భయుడి కథ. ఒకానొక గ్రామంలో నిర్భయుడు అనే యువకుడు ఉండేవాడు. చిన్నతనంలోనే అతడికి తల్లిదండ్రులు మరణించారు. దాంతో మేనమామ ఇంట పెరిగాడు నిర్భయుడు. ఆ మేనమామకు చంపకవతి అనే కూతురు ఉన్నది. తన కూతురును నిర్భయుడికిచ్చి వివాహం చెయ్యాలని మొదట్లో మేనమామ అనుకున్నాడు. అయితే నిర్భయుడు చిన్నతనం నుంచి మహామొండిగా ఉండేవాడు. అతడికి భయమంటే ఏమిటో తెలియదు. అర్ధరాత్రిపూట కూడా ధైర్యంగా గ్రామ వీధుల్లో తిరిగేవాడు. అతడికి సాహసకృత్యాలంటే ఇష్టం. ఎత్తైన చెట్లు ఎక్కడం, ఒడిగా ప్రవహించే కొండవాగుల్లో ఈత కొట్టడం, మారుమూల గుహల్లో శోధించడం అతడికి ముఖ్యమైన సరదాలు. నిర్భయుడి ధైర్యం అంతా ఇంతా కాదు. విషసర్పం ఎదురైతే పాదంతో తొక్కి చంపేవాడు తప్ప కర్రను వాడేవాడు కాదు. అతడి గురి చురుకుదనం కూడా అసామాన్యం. ఆ గ్రామంలో ప్రసేనుడనే గృహస్థుడు ఉన్నాడు. ఆయన ఆ దేశపు సైన్యంలో కొంతకాలం పనిచేసి మహావీరుడని పేరు తెచ్చుకున్నాడు. కానీ ఆ తర్వాత ఆరోగ్యం దెబ్బతినడం వల్ల ఆ గ్రామానికి వచ్చి ఏదో ఒక పని చేసుకుంటూ స్థిరపడ్డాడు. ప్రసేనుడు నిర్భయుణ్ణి చూసి ముచ్చటపడి రోజూ తన ఇంట అతడికి యుద్ధ విద్యలు నేర్పేవాడు. నిర్భయుడు చాలా తొందరగా ఆ యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. నువ్వు వెళ్ళి రాజును కలిసి నీ సామర్థ్యం ప్రదర్శించు, రాజుకొలువులో నీకు మంచి ఉద్యోగం దొరుకుతుంది అనేవాడు ప్రసేనుడు. నిర్భయుడికి రాజధానికి వెళ్ళాలనే ఉన్నది. కానీ మేనమామకి ఇష్టం లేదు. ఏవో సాకులు చెప్పి నిర్భయుడిని వెళ్లకుండా ఆపేవాడు. నిర్భయుడి వల్ల ఆ గ్రామానికి చాలాసార్లు మేలు కూడా జరిగింది. ఒకసారి గ్రామంలో ఓ పొగరబోతు ఆబోతు ప్రవేశించి విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే నిర్భయుడు ఒంటిగా ఎదురు వెళ్ళి లొంగదీశాడు. మరోసారి అర్ధరాత్రి వేళ ఊళ్ళోకి వచ్చి పడ్డ 10 మంది బందిపోటు దొంగల్ని అతడొక్కడే ఎదిరించి చిత్తు చేసి బంధించాడు. అయితే నిర్భయుడిలో క్రూరత్వం కూడా ఉండేది. అతడు తనకంటే బలహీనులను హింసించేవాడు. తనను ఎవరు ఎదిరించినా సహించేవాడు కాదు. కోపమొస్తే ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడేవాడు కాదు. అయితే స్వతహాగా నిర్భయుడు మంచివాడు. ఎవరైనా రెచ్చగొడితేనే అతడి క్రూరత్వం బయటపడేది. ఇది తెలిసిన కొంతమంది నిర్భయుణ్ణి చేరదీసి మంచి మాటలు చెప్పి తమ శత్రువుల్ని అయిష్టుల్ని అతడి ద్వారా భయంకరంగా హింసింపజేసేవారు. ఇందువల్ల నిర్భయుడికి మేనమామకు అతడి మీద రోజూ ఫిర్యాదులు వచ్చేవి. ఆయనకిదో పెద్ద తలనొప్పిగా తయారయ్యింది. పెళ్లి చేస్తే అతడు కుదుట పడతాడని కొందరు అన్నారు. కానీ నిర్భయుడు గురించి ఇన్ని తెలిసాక చూస్తూ చూస్తూ తన కూతురు చంపకవతిని అతడికి ఇచ్చి పెళ్లి చేయడం శ్రేయస్కరం కాదనిపించింది మేనమామకు. చంపకవతికి నిర్భయుడంటే చాలా ఇష్టం. ఆమె అతడి సాహసకృత్యాల గురించి అందరికీ గొప్పగా చెప్పేది.
అయితే ఆమెది దయాగుణం, మెత్తని స్వభావం. ఎవరికి ఏ కష్టం కలిగినా ఆమె మనసు నొచ్చుకుంటుంది. తనను హింసించిన వారిని కూడా హింసించాలనుకోదు. దేనికి ఆమెకు కోపం రాదు. ఇలాంటి తన కూతురు నిర్భయుడు వద్ద అష్టకష్టాలు పడుతుందని భావించి మేనమామ ఆమెను వేరే సంబంధం చూడాలని అనుకున్నాడు. కూతురికి నిర్భయుడంటే ఇష్టమని ఆయనకు తెలుసు. ఆ ఇష్టం ప్రేమగా మారి పెళ్లి చేసుకుంటానని మొండిపట్టు పడుతుందేమోనన్న భయంతో ఆయన వారిద్దరినీ కలుసుకోనిచ్చేవాడు కాదు. అలా వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఎదుటపడి మాట్లాడుకున్నదే చాలా తక్కువ. ఇలా ఉండగా ఒకసారి పెద్ద ఎత్తున యుద్ధ విద్య పోటీలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆ దేశపరాజు దేశమంతటా చాటింపు చేయించాడు. ఆ పోటీల్లో పాల్గొనమని ప్రసేనుడు నిర్భయుణ్ణి ప్రోత్సహించాడు. నిర్భయుడు కూడా ఆ పోటీల్లో పాల్గొనాలని ఉత్సాహపడ్డాడు. ఈసారి నిర్భయుడు మేనమామ కూడా అందుకు అంగీకరించాడు. అందుకు కారణం ఏమిటంటే నిర్భయుడు లేని సమయంలో తన కూతురికి వేరే సంబంధం చూసి పెళ్లి చెయ్యాలని ఆయన అనుకున్నాడు. ఆయన మేనల్లుడితో, పోటీలు అయిన వెంటనే తిరిగి మన గ్రామానికి వచ్చేయి. రాజుగారు ఎంత ఆశ పెట్టినా ఆయన కొలువులో పని చెయ్యకు. నీలాంటి దుడుకు స్వభావం గల మనిషి రాజాస్థానంలో నెగ్గకు రాలేడు అని కూడా చెప్పాడు. సరేనని నిర్భయుడు రాజధానికి వెళ్ళాడు. అక్కడ అన్ని రకాల యుద్ధ విద్యల్లోనూ తనకెవ్వరూ సాటిలేరు అనిపించుకున్నాడు. రాజు అతడికి ఎన్నో కానుకలిచ్చి తన కొలువులో ఉండిపోమ్మని చెప్పాడు. నిర్భయుడు ఆయనకు వినయంగా నమస్కరించి, ప్రభు, నాది చాలా దుడుకు స్వభావం. ఈ ప్రపంచంలో దేనికి భయపడను. రాజాస్థానానికి నాలాంటి వాడు తగడని నా మేనమామ అన్నాడు. మీ మాట కాదని అంటున్నందుకు మన్నించాలి అని అన్నాడు. అప్పుడు రాజు నవ్వి, నా మాట కాదన్న వారిని నేను మన్నించను. అయితే నీ మాటల్లో ఎంతో కొంత నిజమున్నదని నిరూపిస్తే మాత్రం నిన్ను మన్నించగలను. కాబట్టి నీవు నిరాయుధుడివై ఘోటకారణ్యం ద్వారా మీ గ్రామానికి తిరిగి వెళ్ళు. అలా నువ్వు నెల రోజుల్లో మీ గ్రామం చేరుకుంటే నీ కోసం నా భటులు అమూల్యమైన కానుకలతో అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు అని అన్నాడు. ఘోటకారణ్యంలో క్రూరమృగాలు విచ్చలవిడిగా సంచరిస్తాయని అందరూ చెప్పుకుంటారు. అందులోకి ఆయుధాలతో వెళ్ళిన వారే ఎందరో తిరిగి రాలేదు. ఆ అడవి పేరు వింటే ఎవరికైనా గుండెలు అదురుతాయని రాజుకు తెలుసు. నిర్భయుడు మాత్రం ఏమీ ఆలోచించకుండా సరేనన్నాడు. దానికే రాజు ఆశ్చర్యపోయాడు. నిర్భయుడు తనకొచ్చిన కానుకలన్నీ రాజు వద్దనే వదిలి ఘోటకారణ్యం దిశగా బయలుదేరి 2 రోజుల్లో అందులో ప్రవేశించాడు.
ఘోటకారణ్యం చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడివి. అది నిర్భయుడి ఊహకందనంత భయంకరంగా ఉన్నది. మనుషులు నడవడానికి సుగమమైన బాట లేదు. దారిలో విషసర్పాలు, కొండ చిలువలు చాలా ఉన్నాయి. నిర్భయుడు చురుకుదనం అసామాన్యమైనది. అందువల్ల అతడు వాటి బారి నుంచి ఎంతో సులభంగా తప్పించుకుంటున్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఎక్కడి నుంచో పెద్ద పులి ఒకటి వచ్చి అతడి మీదకి ఉరకబోయింది. నిర్భయుడు పులిని చూశాడు. పులి అతన్ని చూసింది. కొంతసేపు ఇద్దరూ అలా ఒకరిని ఒకరు చూసుకున్నారు. నిర్భయుడు అదరలేదు, బెదరలేదు. పులి కంటే క్రూరంగా అతడు దాని కళ్ళల్లోకి చూడసాగాడు. అలా కొద్ది క్షణాలు గడిచాక ఉన్నట్లుండి ఆ పులి వెనకంజ వేసింది. ఆ తర్వాత అది వెనక్కి తిరిగి పరుగున పారిపోయింది. దాంతో నిర్భయుడికి పెద్ద పులితో పోరాడవలసిన అగత్యం తప్పింది. నిర్భయుడు ముందుకు వెళ్ళబోతూ ఉండగా వీరుడువురా, శూరుడువురా అన్న మాటలు వినిపించాయి నిర్భయుడికి. ఎవరా అని అటూ ఇటూ చూస్తూ ఉండగా ఒక పొద పక్క నుంచి ఒక ముని బయటకు వచ్చాడు. ముని అతడితో, నాయన, నీ వంటి వీరుడి కోసమే ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్నాను. నా కుమార్తె వ్యాఘ్రేశ్వరికి నీవే తగినవాడివి అని అన్నాడు. ఆ ముని మాటలు నిర్భయుడికి అర్థం కాలేదు. కానీ ముని వెంట ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాఘ్రేశ్వరి కనబడింది. ఆమె అందచందాలకు ఆశ్చర్యపోయాడు నిర్భయుడు. ముని తన మహిమతో నిర్భయుడికి ఆశ్రమంలో సకల సదుపాయాలు ఏర్పాటు చేశాడు. ఆ ఆశ్రమంలో నిర్భయుడు, వ్యాఘ్రేశ్వరి కొన్నాళ్ళు గడిపారు. వ్యాఘ్రేశ్వరిది క్రూర స్వభావం. ఆమె నిర్భయుడి చేత సాధు మృగాల్ని హింసింపజేసి ఆనందించేది. ఆమె చెప్పినట్లు చేయడం నిర్భయుడికి సరదాగా ఉండేది. ఒకరోజు ముని నిర్భయుణ్ణి ఏకాంతంగా పిలిచి జీవహింస ఎంత పాపమో బోధించి, నాయన, నీ నుంచి నేను ఆశించేది వేరు. వ్యాఘ్రేశ్వరిది క్రూర స్వభావం. ఎందుకంటే ఆమె సహజంగా మనిషి కాదు. కొన్నేళ్ల క్రితం ఓ గాయపడ్డ పులిని చూసి జాలిపడి మనిషిగా మార్చి వ్యాఘ్రేశ్వరి అనే పేరు పెట్టాను. మనిషిగా అయితే మారింది, కానీ తన క్రూర స్వభావం వదిలిపెట్టలేకపోతుంది ఆమె. ఆమె పట్ల నాకు మమకారం ఉన్నది. అందుకని ఆమెను తిరిగి పులిగా మార్చటం నాకు ఇష్టం లేదు. ఆమెను నువ్వు చెప్పినట్లు వినేలా చెయ్యాలంటే అందుకో సులభ మార్గం ఉన్నది. నీ మాట కాదన్నప్పుడు ఆమె కళ్ళల్లోకి తీవ్రంగా చూడు. ఆమె లొంగిపోతుంది, నీ మాట వింటుంది. ఆ విధంగా మెల్లమెల్లగా ఆమె క్రూర స్వభావాన్ని నువ్వు మార్చగలవు అని అన్నాడు. మరికొన్నాళ్ళు గడిచాయి. నిర్భయుడిలో ఏమీ మార్పు లేదు. ముని కంగారు పడి మళ్ళీ నిర్భయుడిని ఏకాంతంలోకి పిలిచి ఏం జరిగిందో చెప్పమని అడిగాడు. స్వామి, మా ఇద్దరివి ఒకే రకం స్వభావాలు. ఆమెను మార్చవలసిన అవసరం నాకు కనబడటం లేదు అన్నాడు నిర్భయుడు.
నీ స్వభావం ఎటువంటిదైనా పర్వాలేదు, కానీ ఆమెను మార్చగలిగితే నేను సంతోషిస్తాను. ఎందుకంటే ఆమె నిన్ను ప్రేమిస్తుంది, నువ్వేమి చెప్పినా వింటుంది, నమ్ముతుంది. నేనేమి చెప్పినా వినదు. నువ్వు ఆమె కళ్ళల్లోకి తీవ్రంగా చూచి ఆమెను వశపరుచుకో అన్నాడు ముని. మరి కొన్నాళ్ళు గడిచాయి. అయినా నిర్భయుడిలో గాని వ్యాఘ్రేశ్వరిలో గాని ఎటువంటి మార్పు రాలేదు. మళ్ళీ ముని నిర్భయుడిని ఏకాంతంలోకి పిలిచి కారణం ఏమిటని అడిగాడు. నేనేం చేసేది స్వామి? ఆమె కళ్ళల్లోకి చూస్తే నాకు మోహం కలుగుతున్నది. నేనే ఆమెకు వశమైపోతున్నాను అన్నాడు నిర్భయుడు. స్త్రీని వశపరుచుకోవడం పురుషుడికి సాధ్యం కాదని, స్త్రీయే పురుషుణ్ణి వశపరుచుకుంటుందని మునికి అర్థమయ్యింది. ఆయన వెంటనే ఆ పులికన్యను తిరిగి పులిగా మార్చి అడవిలోకి వదిలిపెట్టాడు. పులి ఉత్సాహంగా అడవిలోకి పరుగులు పెట్టింది. అప్పుడు ముని నిర్భయుణ్ణి, ఇంతకాలం నీ ధైర్య సాహసాలకు ముచ్చటపడ్డానే తప్ప నీ కథ ఏమిటని అడగలేదు. నీ పూర్తి వివరాలు చెప్పు అని అడిగాడు. నిర్భయుడు మొత్తం తన కథంతా చెప్పాడు. అప్పుడు ముని కంగారు పడి, అరే, నీ నెల రోజుల గడువు ఈ రోజుతో ముగుస్తున్నది. ఇప్పుడు నేను నా ప్రభావంతో నిన్ను నీ గ్రామానికి చేర్చుతాను. నువ్వు ఈ అరణ్యంలో తిరిగినట్లు రాజుకి నిరూపించుకోవాలి కదా. నేనిచ్చే ఈ మూలికా పత్రాలు తీసుకొని వెళ్ళు. ఇవి ఇక్కడ తప్ప మరి ఇంకెక్కడా దొరకవు అని అన్నాడు. ముని ఇచ్చిన పత్రాలు తీసుకొని కళ్ళు మూసుకున్నాడు నిర్భయుడు. మూసిన కళ్ళు తెరిచేసరికి అతడు తన మేనమామ ఇంటి ముందు ఉన్నాడు. సరిగ్గా అప్పుడే కొంతమంది రాజభటులు ధనకనక వస్తు వాహనాది సత్కారాలతో అక్కడికి వచ్చారు. వారు నిర్భయుణ్ణి చూసి ఆశ్చర్యపడ్డారు. మేనమామ నిర్భయుణ్ణి చూసి చెప్పలేనంత సంతోషం పొందాడు. ఎందుకంటే ఆయన కుమార్తె చంపకవతి తనకు వేరే సంబంధం చూస్తే ప్రాణాలు తీసుకుంటానని, నిర్భయుణ్ణి తప్ప వేరే ఎవర్నీ పెళ్లాడనని భీష్మించుకొని కూర్చున్నది. రాజభటులు తెచ్చిన కానుకలు చూసిన తర్వాత మేనమామ మనసు మరింత మెత్తబడింది గాని అతడి క్రూర స్వభావం గురించి బెంగ ఆయనకింకా ఉండనే ఉన్నది. నిర్భయుడు ఘోటకారణ్యంలో తనకు జరిగిన అనుభవం అంతా వివరంగా మేనమామకు చెప్పాడు. అది వినగానే మేనమామ ఎగిరి గంతేసినంత పనిచేసి, అయితే ఇంకేం, నీవు చంపకవతిని పెళ్లాడేందుకు నాకిక ఏమాత్రం అభ్యంతరం లేదు అని అన్నాడు. పెళ్ళైనాక నిర్భయుడు చంపకవతి గీచిన గీత దాటలేదు. ఎవరికీ భయపడిని నిర్భయుడికి పెళ్ళామంటే భయమని అందరూ చెప్పుకునేవారు. అతడి కారణంగా ఇప్పుడు ఊళ్ళో అన్నీ మంచి పనులే జరుగుతున్నాయి. అందువల్ల ఆ గ్రామంలో ఆ దంపతులిద్దరికీ ఎంతో మంచి పేరు వచ్చింది. మహారాణి వినయశీలుడు చెప్పిన కథ విని, ఎన్ని కబుర్లు చెప్పినా ప్రతాపాలు చూపినా మగవాడు ఆడదానికి ఎప్పుడూ బానిసగానే ఉంటాడు. వినయశీల, నీ కథ అద్భుతం. నీవొక గొప్ప సత్యం చెప్పావు. మగవాడు ఎన్ని చెడ్డ పనులు చేసినా అతడికి చెడ్డ పేరు రాదు, అతడి భార్యకే వస్తుంది. అందులో కొంత న్యాయము ఉన్నదని నీ కథ విన్నాక నాకు అర్థమయ్యింది. నేను కూడా ఇప్పుడు మన దేశ పౌరులంతా నా గురించి ఏమని అనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేయవలసి ఉన్నది అన్నది పైకి. కానీ మనసులో మగవారా ఆడవారా అన్నది ముఖ్యం కాదు, చెప్పేవారు చెప్పేలా చెబితే వినేవారిలో మార్పు తప్పక వస్తుంది. చంపకవతి చెప్పేలా చెప్పి తన భర్తను మంచి పనులకు ప్రోత్సహించింది. నా భర్త చెప్పేలా చెప్పి నన్ను మంచి పనులకు ప్రోత్సహించడం లేదు అని బాధపడింది. మహారాణి ముఖంలో బాధను వినయశీలుడు పసికట్టాడు. కానీ బాగుండదని పైకి చెప్పలేదు. ఈలోగా రాణి మాటలతో నూరుకట్ల పిశాచానికి మరో బంధనం విడిపోయింది. అది ఉత్సాహంగా నాకు మంచి రోజులు దగ్గర పడుతున్నాయి అని అనుకున్నది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుని ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు. మనిషి తెలివి. ఒక ఊళ్ళో సూరయ్య అనే పేదవాడు ఉన్నాడు. ఆ పని ఈ పని చేసి జీవిస్తూ ఉండేవాడు. వేరే పని దొరకనప్పుడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి అమ్ముకునేవాడు. అలా ఒకరోజు అడవికి వెళ్ళి ఓ చెట్టు కొట్టబోతూ ఉండగా, ఆగు, ఈ చెట్టును కొట్టకు అనే కేక వినిపించింది. వెనక్కు తిరిగి చూస్తే అక్కడ ఒక రాక్షసుడు దీనవదనుడై నిలబడి ఉన్నాడు. సూరయ్యకు భయం వేసింది. అయినా మేకపోతు గాంభీర్యంతో, ఎవరు నువ్వు? నన్నెందుకు ఈ చెట్టును కొట్టవద్దన్నావు అని అడిగాడు. నేనుండేది ఈ చెట్టు మీదే, ఇది లేకపోతే నేను నిరాశ్రయుడినైపోతాను అన్నాడు రాక్షసుడు దీనంగా. ఇక్కడ ఇంకా చాలా చెట్లున్నాయి, నువ్వు వేరే చెట్టు మీదకి వెళ్ళొచ్చుగా, దీని మీదే ఎందుకుండాలి అన్నాడు సూరయ్య కాస్త ధైర్యం కూడగట్టుకొని. అప్పుడు రాక్షసుడు సూరయ్యకి తన కథ చెప్పాడు. వాడి పేరు శలభాసురుడు. వాడిది పాతాళలోకం. వాడికి నలుగురు అన్నలు. చదువులో పరాక్రమంలో వాడు అన్నలకు తీసికట్టు. అన్నలు నలుగురు పెద్దవారయ్యాక పెద్దలిచ్చిన ఆస్తిని తామే పంచేసుకొని శలభాసురుణ్ణి ఇంట్లోంచి గెంటేశారు. రోజు గడవక వాడు అడుక్కోవడం మొదలుపెట్టాడు. అది తెలిసిన రాక్షసరాజు వాణ్ణి పిలిపించి, అడుక్కోవడం రాక్షస జాతికి అవమానం, ఎందుకిలా చేస్తున్నావు అని అడిగాడు. శలభాసురుడు రాజుకి తన కథ చెప్పుకొని, ప్రభు, ఇందులో నా తప్పేం లేదు. నా అన్నల నుంచి న్యాయంగా నాకు రావాల్సిన వాటా ఇప్పించి పుణ్యం కట్టుకోండి అని వేడుకున్నాడు. రాక్షసరాజు మరింత చిరాకుపడి, ఐదుగురు అన్నదమ్ముల్లో నీకొక్కడికే అన్యాయం జరగడం నీ అసమర్థత. అసమర్థులకు రాక్షసరాజ్యంలో స్థానం లేదు. నీ సమర్థత నిరూపించుకోకపోతే నిన్ను శిక్షించాల్సి ఉంటుంది అని అన్నాడు. నాకంటే పెద్దవారైన అన్నల్ని ఎదిరించలేను కనుక నా సమర్థత రుజువు చేసుకునేందుకు మీరే మరేదైనా ఉపాయం చెప్పండి అన్నాడు శలభాసురుడు. అయితే వారం రోజులు గడువిస్తున్నాను. ఈలోగా నువ్వు ఓ రాక్షస కన్యను పెళ్లి చేసుకో. నీకు నా కొలువులో ఉద్యోగమిస్తాను అన్నాడు రాక్షసరాజు. శలభాసురుడు కొందరు రాక్షస కన్యల్ని కలుసుకొని తనని పెళ్లి చేసుకోమని బ్రతిమాలాడు. కానీ ఆ పేద రాక్షసుణ్ణి పెళ్లి చేసుకునేందుకు ఏ రాక్షస కన్య ఒప్పుకోలేదు. గడువైపోగానే రాక్షసరాజు వాడితో, నీ చేతగానితనం రుజువయ్యింది. అయినా నీకింకో అవకాశం ఇస్తున్నాను. భూలోకానికి వెళ్ళు. ఓ చెట్టు మీద నివాసం ఏర్పరుచుకో. ఆ చెట్టు మారకుండా జీవహింస చెయ్యకుండా కందమూలాలు ఫలాలు తింటూ బ్రతుకు. నీ రూపం చూపించి ఎవరినీ భయపెట్టకు. అలా ఒక ఏడాదిలో 1,00,000 బంగారు కాసులు సంపాదించి నా దగ్గరకొస్తే నీకు నా కొలువులో ఉద్యోగమిస్తాను అని అన్నాడు. అలా శలభాసురుడు ఈ చెట్టు మీదకి వచ్చి 10 నెలలయ్యింది. సూరయ్య ఈ కథ విని, నిన్ను చూస్తే జాలిగా ఉంది. ఇంకా మిగిలిన 2 మాసాల గడువులోనూ అంత డబ్బు ఎలా సంపాదిస్తావు అని అడిగాడు. అదే తెలియడం లేదు, నువ్వేమైనా ఉపాయం చెప్పగలవా అన్నాడు శలభాసురుడు. సూరయ్య కాసేపు ఆలోచించి, నీకు బలముంది, బలంతో ఏమైనా సాధించవచ్చు. కానీ ఇక్కడ కాదు, నాతో బయలుదేరి వచ్చేయ్ అని అన్నాడు. నేనీ చెట్టు మీదే ఉండాలని మా రాజు షరతు పెట్టాడు కదా అన్నాడు శలభాసురుడు. అదో సమస్య కాదు, చెట్టును కొట్టి మా ఇంటికి తీసుకువెళతాము. ఆ కలపతో ఒక మంచం చెయ్యిస్తాను, దానిపై పడుకుందువుగాని అన్నాడు సూరయ్య. శలభాసురుడు సరేనని వెంటనే 2 చేతులతో ఆ చెట్టును పెకలించాడు. మనుషుల మధ్య మసలడానికి వీలుగా మానవ రూపం ధరించాడు. తర్వాత ఇద్దరూ సూరయ్య ఇల్లు చేరుకున్నారు. చెప్పిన ప్రకారం సూరయ్య ఆ చెట్టు కలపతో ఒక మంచం చేయించాడు. శలభాసురుడికి సూరయ్య ఇంట నివాసం ఏర్పడింది. సూరయ్య ఒకరోజు ఊళ్ళో శలభాసురుడి చేత బలప్రదర్శన చేయించాడు. వాడు చెట్లను పెకలించి బండరాళ్లను అవలీలగా ఎత్తేస్తూ ఉంటే చూసిన జనమంతా జయ జయ ధ్వానాలు చేశారు. అది చూసి ఆ ఊరి వస్తాదొకడు అసూయపడి తనతో కుస్తీకి రమ్మని శలభాసురుణ్ణి సవాలు చేశాడు. అప్పుడు సూరయ్య వినయంగా, జీవం చలనం ఉన్న ప్రాణుల్ని నా మిత్రుడు హింసించడు అని అన్నాడు. అయినా వస్తాదు వినక తొడకొట్టి మళ్ళీ మళ్ళీ సవాలు చేశాడు. అప్పుడు శలభాసురుడు ఆ వస్తాదుని పట్టుకొని గాల్లోకి విసిరాడు. వస్తాదు కింద పడేలోగా పట్టుకొని ఆపి, నా శక్తిపైన నీకింకా ఏమైనా అనుమానమున్నదా అని అడిగాడు. వస్తాదు భయంతో వణికిపోతూ వెంటనే తన ఓటమిని అంగీకరించాడు. చూడటానికి వచ్చిన జనం ఎవరికి వారు తమకు తోచిన డబ్బు ఇచ్చి వెళ్ళారు. లెక్క పెడితే ఆ డబ్బు మొత్తం 100 కాసులయ్యింది. ఇలా ఎన్నాళ్ళకి 1,00,000 కాసులయ్యేది? ఇక్కడ కాదు, పెద్ద నగరాల్లో ప్రదర్శనలు ఇద్దాము పద అన్నాడు సూరయ్య. రాక్షసుడు సరేనన్నాడు. అలా శలభాసురుడు సూరయ్య ఎన్నో నగరాలు తిరిగి అనేక ప్రదర్శనలు ఇచ్చారు. ఊళ్ళు మారడానికి వాళ్ళకి ఎంతోసేపు పట్టేది కాదు. రాత్రివేళల్లో శలభాసురుడు రాక్షస రూపంలోకి మారి సూరయ్యను వీపు మీద ఎక్కించుకొని 4 అంగల్లో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తీసుకువెళ్ళేవాడు. క్రమంగా ఆ ప్రదర్శనలకు బాగా పేరొచ్చింది. ఎక్కడెక్కడి నుంచో సూరయ్యకు ఆహ్వానాలు రాసాగాయి. ఈ ప్రదర్శనల పేరు చెప్పి శలభాసురుడు జనాలకి పనికొచ్చే పనులు కూడా చాలా చేశాడు. కొండల్ని బద్దలు కొట్టి దారులు ఏర్పరిచాడు. బండల్ని అడ్డుపెట్టి జలప్రవాహాలు ఆపాడు. వాడి బలం అందరికీ ఆశ్చర్యం కలిగించేది. అలా గడువు లోపలే 1,00,000 కంటే ఎక్కువ బంగారు కాసులే పోగయ్యాయి శలభాసురుడికి. వాడు సూరయ్యకు కృతజ్ఞతలు చెప్పి పాతాళానికి బయలుదేరాడు. సూరయ్య వాడితో, వెళుతూనే మీ రాజును కలవకు, నీ వద్ద బాగా డబ్బుందని ప్రచారం చేసుకో అని అన్నాడు. శలభాసురుడు పాతాళానికి తిరిగి వెళ్ళి సూరయ్య చెప్పినట్లే చేశాడు. కొద్ది రోజుల్లోనే చాలామంది రాక్షస కన్యలు పెళ్లి చేసుకోమని వాడి వెంటపడ్డారు. వాడు వాళ్లతో, మీరు మన రాజును కలుసుకోండి, నేను రాజాజ్ఞకు బద్ధుణ్ణి, ఆయన మీలో ఎవరిని ఎంపిక చేస్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. రాక్షస కన్యలు రాక్షసరాజును కలుసుకొని విషయం చెప్పారు. ఆయన వెంటనే శలభాసురుడికి కబురు పంపి రప్పించాడు. నువ్వు భూలోకం నుంచి తిరిగి వచ్చిన వెంటనే నన్నెందుకు కలవలేదు అన్నాడు కోపంగా. ప్రభు, తమ కొలువు అవసరమైతే కదా నేను మిమ్మల్ని కలవాలి. నేనిప్పుడు ధనవంతుణ్ణి, నాకిక మీ కొలువు అవసరం లేదు అన్నాడు శలభాసురుడు. రాక్షసరాజు ఆశ్చర్యపడి, నేను చెప్పిన షరతులన్నీ పాటించి ఇంత తక్కువ కాలంలో అంత డబ్బు ఎలా సంపాదించావు అని అడిగాడు. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు ప్రభు. తెలివైన మానవుడొకడు నిస్వార్థ బుద్ధితో నాకు సాయపడ్డాడు అంటూ శలభాసురుడు సూరయ్య గురించి చెప్పాడు. రాక్షసరాజు సూరయ్య తెలివికి ఆశ్చర్యపడి, ఆ మనిషిని ఇక్కడకు తీసుకురా, చూడాలని ఉన్నది అని అన్నాడు. శలభాసురుడు భూలోకానికి వెళ్ళి సూరయ్యను కలుసుకొని రాక్షసరాజు అభిష్టం చెప్పాడు. కానీ సూరయ్య, అమ్మో, ఒక్క రాక్షసుడంటేనే నాకు భయం, అంతమంది రాక్షసుల మధ్యకు నేను రాలేను అని అన్నాడు. శలభాసురుడు ఎంత నచ్చజెప్పినా సూరయ్య వినలేదు. చివరికి సూరయ్య లేకుండానే శలభాసురుడు తిరిగి పాతాళానికి వెళ్ళిపోవలసి వచ్చింది. సూరయ్యను ఎలాగైనా చూడాలనిపించింది రాక్షసరాజుకి. అందుకని ఆయన మానవ రూపం ధరించి తానే స్వయంగా ఆ గ్రామానికి వెళ్ళి సూరయ్యను కలుసుకొని తనను తాను పరిచయం చేసుకున్నాడు. సూరయ్య దీనంగా, ప్రభు, నా మానాన నన్ను బ్రతకనివ్వక ఇలా ఎందుకు వేధిస్తారు? రాక్షసులకు మానవులకు స్నేహం కుదరదు అని అన్నాడు. రాక్షసరాజు అతన్ని ఆప్యాయంగా చూసి, ఎందుకు పనికిరాడు అనుకున్న మా శలభాసురుడు 1,00,000 బంగారు కాసులు సంపాదించేలా చేశావు. నీ తెలివి గొప్పది. నీవు మా రాజ్యానికి వచ్చి కొన్నాళ్ళు ఉండి మా రాక్షసులకు తెలివితేటలు నేర్పాలి. అందుకు ప్రతిఫలంగా నీవేం కోరితే అదిస్తాను, అడుగు అని అన్నాడు. నేను కోరినది మీరివ్వలేరు అన్నాడు సూరయ్య. మా బలిచక్రవర్తి పైన ఆన, అడుగు, నీ కోరిక నెరవేరుస్తాను అన్నాడు రాక్షసరాజు. సూరయ్య తడుముకోకుండా, అయితే నన్ను మీ పాతాళానికి రాజును చెయ్యగలరా అని అన్నాడు. రాక్షసరాజు వెంటనే, ఆడిన మాట తప్పకూడదనే కదా మా బలిచక్రవర్తి పాతాళానికి చేరుకున్నది. నాది ఆయన వంశమే. ఈ క్షణం నుంచి పాతాళానికి నువ్వే రాజువి అని తన తల మీద ఉన్న బరువైన కిరీటం తీసి సూరయ్య తల మీద ఉంచాడు. ఆశ్చర్యంగా ఆ కిరీటం సూరయ్యకు తేలికగా అనిపించింది. అతడు వెంటనే రాక్షసరాజును అనుసరించి పాతాళానికి చేరుకున్నాడు. అక్కడ సూరయ్యకి ఘనస్వాగతం లభించింది. సూరయ్య కొంతకాలం పాతాళలోకంలో ఉన్నాడు. అక్కడ స్థితిగతులు గమనించాడు. రాక్షసరాజ్యం ఎంతో వైభవంగా ఉన్నది. ఆ రాజ్యంలో ఎవ్వరూ ఎక్కువ కాలం ఆకలితో బాధపడరు. కొన్నాళ్ళు గడిచాక రాక్షసరాజు సూరయ్య వద్దకు వచ్చి, ప్రభు, నా మాట నేను నిలబెట్టుకున్నాను. ఇక మీరు మా రాక్షసులకు తెలివితేటలు నేర్పాలి. ఎప్పుడు ప్రారంభిస్తారు అని అన్నాడు. అప్పుడు సూరయ్య నవ్వి, ఓ రాజా, తెలివితేటలు సుఖజీవనం కోసం. మీ రాజ్యంలో అందరూ సుఖజీవనం చేస్తున్నారు. అదే కాక మీ ప్రజల సంస్కారం నాకు బాగా నచ్చింది. ఆడిన మాట తప్పరు. అడుక్కొని తినడం అవమానంగా భావిస్తారు. ప్రతివారు స్వశక్తితో స్వయం కృషితో పైకి రావాలి అనుకుంటారు. రాజు కూడా అసమర్థుడిని సమర్థుడిగా మార్చడం తన కర్తవ్యంగా భావిస్తాడు. ఇంకా తెలివితేటలు కావాలని మీరెందుకు కోరుకుంటున్నారు అని అన్నాడు. ఎందుకంటే మనిషి మాకంటే తెలివిగా ఉంటున్నాడు. ఆ తెలివి మేము నేర్చుకోవాలని అనుకుంటున్నాము అన్నాడు రాక్షసరాజు. సూరయ్య తల అడ్డంగా ఊపి, మనిషి శారీరకంగా బలహీనుడు. అందువల్ల అతడికి తెలివి అవసరపడి దాన్ని పెంపొందించుకున్నాడు. మీకున్న బలానికి ఇప్పుడు మీకున్న తెలివితేటలు సరిపోతాయి అని అన్నాడు.
అయితే మీరు మాట తప్పుతారా ప్రభు అన్నాడు రాక్షసరాజు కోపంగా. దానికి సూరయ్య, అవసరానికి మించిన తెలివితేటలతో మనిషి ఏం చేస్తున్నాడో మీకు తెలియదు. అడుక్కు తినడం అవమానమని మీరు అనుకుంటున్నారు. అడుక్కు తినడానికి మన తెలివి ఉపయోగించి సాటివాడికి అన్యాయం చేస్తున్నాడు మనిషి. తన తెలివిని అవినీతికి అక్రమాలకు ఉపయోగిస్తున్నాడు మనిషి. అసమర్థులు తమ తెలివిని ఉపయోగించి సమర్థులైన వారిని పక్కకు నెట్టి తామే పదవుల్ని అధికారాన్ని హస్తగతం చేసుకుంటున్నారు. తెలివి ఉన్న అసమర్థులే మనిషికి ప్రభువులు కూడా అవుతున్నారు. అలాంటి తెలివి మీకెందుకు ప్రభు అన్నాడు గంభీరంగా. నీ మాటలు నాకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. సామర్థ్యం లేనివాడు ప్రభువెలా అవుతాడు అన్నాడు రాక్షసరాజు. ప్రభు, మీకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్నదనా నేను మీకు ప్రభువునయ్యాను అన్నాడు సూరయ్య వెంటనే. రాక్షసరాజు తెల్లబోయాడు. అప్పుడు సూరయ్య నవ్వి, ప్రభు, మనిషికి దూరంగా ఉండండి. మనిషితో పరిచయం పెంచుకుంటే మీకున్న తెలివి కూడా నశించిపోతుంది. మనిషి తన తెలివితో మిమ్మల్ని బానిస చేసుకుంటాడు. నేను శలభాసురుడి చేత ప్రదర్శనలు ఇప్పించి లక్షల కొద్దీ కాసులు సంపాదించి అందులో అతడికి కొంత ఇచ్చాను. తగినంత లాభం పొందిన తర్వాత రాక్షసుడైన శలభాసురుడి పీడ వదుల్చుకోవాలని అనుకున్నానే తప్ప అందులో నా ఔదార్యం ఏమీ లేదు. ఇప్పుడు నేను మీ రాజ్యాన్ని మీకు తిరిగి ఇచ్చేసి నా లోకానికి తిరిగి వెళ్ళిపోతాను. ఇందులోనూ ఔదార్యం లేదు. ఎందుకంటే సమస్యలు లేని చోట మనిషి ఉండలేడు. మరి మీ రాజ్యంలో సమస్యలు లేవు కదా అని అన్నాడు. తర్వాత అతడు రాజ్యాన్ని తిరిగి రాక్షసరాజుకు అప్పగించి భూలోకానికి వెళ్ళి కలకాలం సుఖంగా జీవించాడు. వినయశీలుడు ఈ కథ ముగించగాని, మనిషి గురించి ఇతగాడు చెప్పింది నిజమే. నా మట్టుకు నేను లేని సమస్యలు సృష్టించుకుంటున్నాను. ఈ విషయమై ఆలోచించవలసి ఉన్నది అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుని ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుని ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.